హలో
హలో, అంజలీదేవి ఫ్యామిలీ రెస్టారెంట్ అండి. హలో, నా పేరు పెనుగొండ దుర్గా ప్రసాద్.
అవునండి.
నేను హిందూ ధర్మానికి సంబంధించి తెలుగు రెండు రాష్ట్రాలకు Haindava Sainyam సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడిని. మీది హోటల్కి సంబంధించి ఒక పోస్ట్ వచ్చింది. ఈ మధ్యకాలంలో ఎవరైనా హిందూ మీద మీరు ఏమైనా దాడి చేశారా? ముస్లింలు వర్కర్స్ ని పెట్టుకున్నారా మీ హోటల్లో?
హిందూ దాడి చేస్తామంటే ముస్లిం దాడి చేస్తామంటండి.
మీరు మీ హోటల్లో ముస్లిం వర్కర్స్ ని పెట్టుకున్నారని, ఉమ్ములు వస్తున్నారని ఒక ఆయన మొగుడు పిల్లలు అంటే భార్య భర్తలు అడిగితే వాళ్ళ మీద దాడికి వచ్చారు, మీరు హిందూ అని చెప్పి పోస్ట్ పెట్టారు ఇప్పుడు. అందుకని అడుగుతున్నాను, మీరు హిందువా కాదా?
మీ హిందువులను
హిందువులేనా? ముస్లిం వర్కర్స్ ని పెట్టారు మీ హోటల్లో?
పెట్టామండి.
ఒకసారి గొడవ అయిందా ఈ మధ్యకాలంలో?
గొడవ ఏం అవ్వలేదండి. అయ్యి
వాళ్ళ భార్య భర్తలతో కొడతాకి వెళ్ళారంట కదా మీరు అందరూ.
ఎవరండి
అక్కడ ముస్లింలు ఉమ్ము వస్తున్నారని అడిగితే అంటారు.
ఇక్కడ ముస్లింలు?
ఇది మిమ్మల్ని ఎందుకు ఎవరు అడుగుతున్నానంటే పోస్ట్ వచ్చింది కాబట్టి మేము చర్యలు తీరు ముందు ఒకసారి మిమ్మల్ని అడుగుదామని అడుగుతున్నాను. నేను సంస్థ అధ్యక్షుడిని హిందూ ధర్మానికి సంబంధించి,
అవునండి అవునండి,
అందుకని అడుగుతున్నా.
చెప్పేది అనండి. వచ్చాడు, టిఫిన్ చేశారు, ముస్లింలు ఎందుకు పెట్టారు అని అడిగారు. అదేంటంటే ఆ సాయిలు పెట్టుకోకపోతే వ్యాపారం చేసుకున్న ఎవరో ఒకరు వస్తారు, పెట్టుకోకపోతే ఎలాగా, మేము తింటున్నాము, ఆ వండింది మేము చూస్తున్నాం, మీ దగ్గర నుండి మేము చేయించుకుంటున్నాం, మీ లోకల్ వచ్చి మంది వస్తున్నారండి. మీరు ఆ మాట అనగానే సాయిబులు ఎవరు నేనంటే సాయిబులు బోలు మంది పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, బోలు వ్యాపారాలు చేస్తున్నారు, మీరు అలాగా వాళ్ళు పెట్టుకున్నారు ఎందుకు పెట్టుకోవాలి, అది ఎక్కడో జరిగింది అంటండి, ఏది బంగ్లాదేశంలో ఎక్కడో.
ఏం బంగ్లాదేశ్ రోజు వీడియోలు వస్తున్నాయి కానీ దాని గొడవ అనవసరం. మీ హిందువులే మీ ఫ్రెండ్స్ తీసుకొచ్చి వీళ్ళ మీద తిరగబడ్డారంట కదా, కొడతాకి వెళ్ళారంట కదా.
ఫ్రెండ్స్
అదే మీ దగ్గర ఉన్న హిందువులు
హిందువులు ఎవరు ఉన్నారు, ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారండి? ఎవరు అసలు ఎవరో మాట్లాడాల.
ఎవరు లేరా? ఎవరు మాట్లాడరు?
10 మంది 10 మంది 20 మంది ఉన్నారు. సాయిబులు ఎందుకు కట్టాలని అడిగాడు.
ఉమ్ములు వస్తున్నారని అడిగారంట, ఉమ్ము వస్తున్నారు.
ఎవరు వస్తున్నారండి అసలు? మీకు ఇన్నిసార్లు 8 నెలలు నా దగ్గరికి వచ్చి 8 నెలలు కనబడరు నా దగ్గర. వాళ్ళు వచ్చి 10:30కు వస్తారు పొగలో, వాళ్ళు నైట్ చేసి లేదు 10:30 వస్తారు.
ఏమో మీ వాటిలో బ్యాడ్ అవుద్ది. పోస్ట్ పెట్టాడు ఆయన. ఏ ఊరని చెప్పాడు ఆయన?
ఆయన అక్కడ చెప్పాడు.
రాజమండ్రా.
చెప్పి వచ్చే టిఫిన్ చేసి కడుపు నిండా తిన్నాడు. కడుపు నిండా తిని ఈ సాయిబులు ఎందుకు కట్టాలి అంటాడు. సాయిబులు అర్థం ఏంటంటే, సాయిబులు అన్నాడు పలానా చోటలో జరిగింది, ఈ సాయిబులు మంచి వాళ్ళు కాదు
మీ హోటల్కి సీసీ కెమెరాలు ఉన్నాయా స్వామి?
లేవండి.
లేవా?
సాయిబులు ఎందుకు కట్టాలంటాడు. సాయిబులు ఏంటి అదేంటి కొత్తగా మాట్లాడుతున్నారు ఏంటని నేను అడిగా. ఇలా జరిగింది అంటాడు. ఇలా జరిగితే ఇక్కడ జరగదండి, మా దగ్గర 8 నెలలు నుంచి చేస్తున్నారా, 8 నెలలు వచ్చి 10:30కి నైట్ టైం రారు ఇలా పగలు 10:30కే.
ఆయన చాలా క్లియర్ గా పెట్టాడు. ద్వారకాతిరుమల వెళ్ళే రూట్ లో అంజలీదేవి ఫ్యామిలీ రెస్టారెంట్ ఫోటో తీసాడు.
మాకు
మొత్తం అన్ని మొత్తం ఫేస్బుక్ లో అంతా అలచల్ అవుతుంది. మీ వాటికే బ్యాడ్. మేమేంటంటే నిజం తెలుసుకొని, లేకపోతే మేము మొత్తం అందరం వస్తాం. ఎందుకంటే హిందూ మీద తిరగబడతానంటే మేము ఊరుకోం కదా. ఇప్పటికే హిందూ ధర్మంపై అనేక దాడులు జరుగుతున్నాయి.
ఎవరు
మీరంటే పూసుకొని తిరుగుతారులే.
ఎవరండి తిరిగేది? ఎవరు చేశారండి అసలు? ఏనాడు ఎవరన్నా అసలు ఆ మనిషిని ఏమన్నా అన్నారా?
మీకు కొన్ని వీడియోలు పెడతాను. ముస్లిమ్స్ తన ఆచారం ప్రకారం ఉమ్ము మొత్తం అలవాటు.
అవునండి, ఎవరు అసలు ఎవరైనా వచ్చారా?
మీరు మీరు ఉమ్ము వస్తున్నారనే కదా మిమ్మల్ని ప్రశ్నించినందుకే ఆ అబ్బాయి మీద వాళ్ళ భార్య భర్తల మీద కలబడ్డారంట కదా మీరు.
ఏమంటే ఇక్కడ 10 మంది ఆడవాళ్ళు కూడా ఉన్నారు. టిఫిన్ చేసిన ఆడవాళ్ళు.
ఆడవాళ్ళు ఉంటే వాళ్ళ పనులను తీయించేస్తాం, నీ మాటే మాట్లాడతారు,
దేనికి?
మీ మాటే మాట్లాడతారు. సరే, మిమ్మల్ని ఒకసారి క్లారిటీ తీసుకుందామని అడిగాను. ఇప్పుడు మీతో డిస్కషన్ కాదు, మేము ఏం చేయాలో చేస్తాం.
అవునండి.
ఓకే, అంటే మీరు హిందూ అయి ఉండి ఒక తోటి హిందువు మీద కలబడతా సిద్ధం అవుతున్నారు.
ఎవరండి అసలు మీరు?
రేపు పొద్దున్న మీకు ఒకటే చెప్తున్నాను సోదరా, హిందువుల సంఖ్య ఉందని చెప్పే వాళ్ళ సంఖ్య పెరిగిందనుకో నువ్వు మాట్లాడతా కూడా సరిపోవు. వెస్ట్ బెంగాల్ అవనే, తెలంగాణ అవనే, ఎక్కడైనా వాళ్ళ సంఖ్య పెరిగితే అప్పుడు రేపు పొద్దున్న తెలుస్తుంది నీకు, ఇవాళ ఏం తెలియదు. ఓకేనా? మీ పేరు? నా పేరు పెనుగొండ దుర్గా ప్రసాద్.
నా పేరు అంజిబాబు అండి.
అంజిబాబు గారు, ఇప్పటికైనా మన ధర్మంపై ఎన్ని దాడులు జరుగుతున్నాయో తెలుసుకోండి. ఈ హిందువుకి మీరు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, కానీ హిందూ ధర్మానికి ద్రోహం చేయకండి. ఓకేనా?
ఎవరండి బాబు, ఎవరు సపోర్ట్ చేసేది? ఎవరు అసలు ఏం అన్నారు? ఏంది ఆయన ఏదో పెట్టాడు, మేము చూసి వచ్చామా? ఇవాళ నుంచి వస్తుంది నాకు. అసలు మా దగ్గర అలా కాదు, ఇక్కడ ఆడవాళ్ళు ఉన్నారు, మా దగ్గర పనిచేసిన ఆడవాళ్ళు ఉన్నారు, టిఫిన్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఆయన దెబ్బలాడారు కానీ ఎందుకయ్యా కేకలేస్తావు, దేనికి కేకలేస్తున్నాను ఆయన దెబ్బలాడారు.
ఎందుకులేండి, మేమే చూస్తాం, మేమే నిఘాయేస్తాం, మేమే నిఘాయేస్తాం మీ హోటల్ మీద. ఎందుకు ఆయన ఒక్కడు కాబట్టి మీరు తిరగబడ్డారు కదా. మేము మా టీమే వస్తాం, అప్పుడు మీరు ఎంతమంది మీద తిరగబడతారు చూస్తాం.
తిరగబడ్డామా? కాదండి, ఎవడ తిరగబడ్డాడు?
మరి ఆయన ఎందుకు రాశాడయ్యా? ఎంత ఆవేదన ఉంటే రాస్తాడు పోస్టు?
ఆయన ఒక మందేసి కూడా ఉన్నాడు.
మేము పోస్ట్ ఫార్వర్డ్ చేస్తాం చూడు.
ఆయన మేము ఏం చెప్తామండి, ఎందుకు వేసాడు పోస్ట్? ఇక్కడ 100 మంది ఉన్నారు టిఫిన్ చేసిన వాళ్ళు. ఆయన దెబ్బలాడారు, ఎందుకు అలా కేకలేస్తున్నావు ఎందుకని?
వేల మంది వెళ్తారు కదా, మరి ఎందుకు పెట్టలేదు? వేల హోటళ్ళు ఉన్నాయి కదా, మీ హోటల్ మీద ఎందుకు పెడతాడు పోస్టు?
ఎలా
ఇప్పుడు రాజమండ్రి నుంచి చిన్న తిరుపతి దాకా బోలెడు హోటళ్ళు ఉన్నాయి కదా, మీ హోటల్ మీద డిస్కషన్ జరగంటే పెట్టరు కదా.
రే ఆ బిల్ తీసుకో రే.
సరే, మీరు వ్యాపారంలో ఉన్న.